దేవరకు సంబంధించి అయితే సెన్సార్ కంప్లీట్ అయిపోయింది. అయితే సెన్సార్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరినీ ఆశ్చర్యానికి గురిచే విషయం చెప్పిందని స్పష్టంగా అనుకోవచ్చు. ఎందుకంటే ఏ సినిమా అయినా కానీ రెండు గంటలు నర లేదా రెండు గంటల ఇరవై నిమిషాలు అయితే ఉంటుంది. అయితే దేవర సినిమాకు రెండు పార్ట్లు ఉన్నప్పటికీ కూడా దేవర చిత్రానికి సెన్సార్ చెప్పులు పార్ట్ వన్ దానికి ఇచ్చినటువంటి సినిమా నిడివిడి ఎంతంటే దాదాపు రెండు గంటల యాభై నిమిషాలకు పైగా ఉంది అనేది సెన్సార్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అయితే ఈ రిపోర్ట్ చూసిన తర్వాత సెన్సార్ వాళ్ళ రిపోర్టు ఏంటి, devara part one చిత్రము రెండు గంటల యాభై నిమిషాలకు పైగా ఉంది, మరి Koratalasiva ఏ విధంగా తీసింటాడు, ఎందుకంటే దాదాపుగా ఎక్కువ సమయం ఉంది కాబట్టి ఏమన్నా బోర్ కనిపించే సీన్స్ ఏమన్నా ఇక్కడ ఉంటాయా, ఏమన్నా ఎన్టీఆర్కి ఏమన్నా అంటే నెగిటివ్ షేరింగ్ చేసే విషయాలు ఎక్కువగా ఉన్నాయా అని నందమూరి అభిమానులు అయితే కొంచెం ఆశ్చర్యానికి అయితే గురవుతున్నారు. అదేవిధంగా ఎక్కువ శాతం కూడా ఆశ్చర్యాన్ని ఆశ్చర్య సినిమా కూడా ఈ యొక్క ట్రోలింగ్స్ కూడా గత రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాము ట్రైలర్ వచ్చినప్పటి నుంచి. సో అలాంటి భయం అయితే లేదు. కంపల్సరీగా దేవర చిత్రము రెండు గంటల యాభై నిమిషములు ఉన్నప్పటికీ కూడా కంపల్సరీగా దేవర చిత్రము బ్లాక్ బాస్టర్గా ఉండే అవకాశం ఉందని సెన్సార్ సభ్యులు చెప్పారు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. Thank you.